ఈరోజు మా అమ్మ నాన్న ఫ్రీ ఓల్డేజ్ హోమ్ నాకు ఈరోజు చాలా ఎంతో అవసరమైన వృద్ధులకి చలికాలంలో దుప్పట్లు తీసుకొని వచ్చారు. సందర్భం ఏంటంటే రియాన్ రియాన్ విరాజ్ బాబు పుట్టినరోజు సందర్భంగా, ఐదో పుట్టినరోజు సందర్భంగా అందరూ కూడా దాతలందరూ వచ్చి మా వృద్ధాశ్రమానికి వృద్ధులందరికీ కూడా చలికాలంలో చాలా అవసరమైన దుప్పట్లన్నీ కూడా ఏర్పాటు చేశారు. వారికి మా అమ్మా నాన్న ఫ్రీ ఓల్డేజ్ హోమ్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి పుట్టినరోజులు నిండు నూరేళ్ళు జరుపుకోవాలని, ఇలాంటి దాతల్ని భగవంతుడు ఎల్లవెల్లా చల్లగా చూడాలని, అష్టైశ్వర్యాలు కల్పించాలని, ఆయురారోగ్యాలు కల్పించాలని మా అమ్మ నాన్న ఫ్రీ ఓల్డేజ్ హోమ్ తరఫున, మా వృద్ధుల తరఫున కూడా కోరుకుంటూ భగవంతుడు వాళ్ళని ఇంకా దినదినాభివృద్ధి చెందాలని, ఇలాంటి దాతలు ఉంటేనే ఇలాంటి వృద్ధాశ్రమంలో నడపగలమని, వాళ్ళ కడుపు నిండా ఇంత భోజనం పెట్టి బట్ట, తిండి బట్ట చాలా ముఖ్యం కనుక వాటిని ఇచ్చినందుకు, ఈరోజు దుప్పట్లు ఇచ్చినందుకు, శీతాకాలంలో దుప్పట్లు చాలా అవసరం, ఇలాంటి అవసరం తీర్చినందుకు వారి కుటుంబం చల్లగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ, అలాగే నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ప్రత్యేక ధన్యవాదాలు. అమ్మా నాన్న ఫ్రీ ఓల్డేజ్ హోమ్ తరఫున thank you. లోపల తీసుకెళ్ళమ్మా.
వెళ్ళము.